సరేనండి, పొద్దున్నే వచ్చైతే ఇంకా టిఫిన్ మొత్తం చేసుకొని వచ్చి ఇంక ప్యాకెట్లు మొత్తం తగిలిచ్చేసాను కదండి. మా నాన్న అయితేనేమో బరగొడ్లు కొలి కడుగుతున్నాడు, నేనేం బయట అంతా కసువుడిద్దామని చెప్పేసి చీపురు తీసుకున్నాను. టేబుల్ కూడా పెట్టాను కదా, కసువు కూడా చేసి ఇంక ఇడ్లీ ఇంకా అలానే టీ మొత్తం అయితే టేబుల్ మీద పెట్టుకుంటాను. సరేనా? కళ్ళు ఉన్నాయి నీకు రెండు. ఇది మా బర్రె అండి. చిన్నప్పుడు కాసాను దీన్ని. నేను కాసినప్పుడు చిన్నగా ఉంది, ఇప్పుడు పెద్ద అయింది. నేను కాసినప్పుడు దూడ, ఇప్పుడు బర్రె అయింది. తింటున్నావా? హాయ్ చెప్పు. దీని కూతురండి ఆ చిన్న దూడ అయితే. అది దున్నకూర అనుకుంటా. చిన్న చిన్న నోరు వేసుకొని తింటుంది. సుహాసిని లాగు. సుహాసిని నీ పేరు, సాహస్ గాడు నీ పేరు. చిన్న చిన్న మూత వేసుకుని చూడండి ఆ చిన్న తోడు ఎట్ట తింటుందో. దీని కూతురు అనమా, దీని కొడుకు అనమాట. అదైతే త్వర త్వరగా అయితే మన ఇంటి ముందు కసువు చేసుకుని మొత్తం సేల్ చేసుకున్నాం. వచ్చిన ఆ తాత వచ్చేసి డైలీ కస్టమర్ అండి. పొద్దున్నే టీ తాగుతాడు. మా పెద్దమ్మ పొద్దున్నే పేడకలు తీసొస్తుంది. లేచింది అమ్మాయి. రోజు కొత్త నీకు, నేను వస్తే రోజు వీడియో తీయాల్సిందే. తాత అయితే ఇప్పుడు టీ తాగిన తర్వాత తొమ్మిదింటప్పుడు అయితే మళ్ళీ టిఫిన్ చేస్తాడండి. ఎవరు అమ్మకతాలు చేస్తుంది? కాదు, పొద్దున్నే లేచి ఈజమ్మ చక్కగా పని చేస్తుంది, మరి పేడకలు తెస్తుంది, బరగొడ్లు చదువు తెచ్చుకొని మిరగాయలు పోతుంది అని చెప్పుకుంటారు. మా పెద్దనాన్న కూడా చూస్తాడు, చూడు మానవులు ఎంత బాగా పని చేస్తుందో, మళ్ళీ మిరగాయలు పోతుంది అంటారు. పొద్దున్నే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి.
ఇడ్లీ చూడండి ఎంత బాగున్నాయో. ఇడ్లీ అను ఇంకా అలానే దోశలు కూడా చేసాను. ఇవైతే మొత్తం ఇంకా అక్కడ పెట్టుకున్నాం. మా పిచ్చి మేము ఇంకా పనిలో దిగలేదు కానీ గబగబా పిచ్చిమ్మకి ఇప్పుడే తెల్లారింది. అంటే పిచ్చిమ్మ అంటే చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ అలవాటు అండి. నాయనమ్మ అంటే పలకదు చిన్నప్పటి నుంచి, అందుకని చెప్పేసి ఇంకా పిచ్చిమ్మ పిచ్చిమ్మ అంటాం. మీరేం తప్పు కనుక్కోవద్దు, మేమందరం కలిసి అంటాను. మా పెద్దమ్మ మా అమ్మ కూడా అంతే అంటారు, పిచ్చిమ్మత్త అంటారు. మా పెద్దన్న మిరగాయలు పోతుండో, మిరగాయలకా శనక్కాయలకా? హాయ్ చెప్పు. హైదరాబాద్ పోతుందండి మా పెద్దనాన్న అయితే, బేల్దారి మేస్త్రి. జాగ్రత్త పో పెద్దనాన్న. ఇంకా పిల్లలు ఎవరన్నా వస్తే కుర్కురే పేటలు వేయాలి. ఇవైతే ఇప్పుడే వేసానండి కొత్తగా అయితే. ఈ మొత్తం పేపర్లతో సహా ఇక్కడ వేసుకోవాలి. ఇది వచ్చేసి మొన్నటిదా మొన్నటిదాకా చిన్న బొక్కు పెట్టేవాళ్ళం పొద్దుకే, ఇంక ఇప్పుడేమో కొత్త బొక్కు పెట్టాము. ఇంకా అన్ని అప్పులు పెట్టిన వాళ్ళు అందరూ అయితే ఇంక ఇలా రాసుకున్నాం అనమాట. మొత్తం సర్దేసుకొని పిల్లలు ఎవరైనా వచ్చిన తర్వాత చూపిస్తాను. అదే కాకుండా సుహాసిని సాహస్ అయితే నిద్రపోతున్నారండి. ఇంక వాళ్ళు ఎందుకు నాకు అడ్డంగా అని చెప్పేసి వాళ్ళని ఆడే నిద్రపుచ్చి వచ్చాను. బాబా అయితే ఇంక వాళ్ళిద్దరు లేచిన తర్వాత తీసుకొని వచ్చి అలానే ఇంకా బొంగు పని ఉంది కదండి, ఇంకా అన్నీ కట్టేస్తాడు. సరేనా, బావ వచ్చిన తర్వాత చూపిస్తాను. మా పెద్దమ్మ పేడకలు పోసి వస్తుందండి, అన్నీ తెస్తున్నా, తట్టు పోసి వచ్చేది కూడా తీయమంటుందండి. మా నాన్న కూడా పోతున్నాడు, పేడకలు తెస్తున్నాడు. చిన్నప్పుడు మొత్తం నాకే వదిలేదండి ఈ పని ఎంత, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. చిన్నప్పుడు ఎవరు చేసింది పేడకలు తీయటం? సరేనండి, నేనైతే ఇంటికి వచ్చాను. ప్రిన్సీ లేచి ఏడుస్తూ ఉందంట. వాళ్ళ డాడీ ఫోన్ చేసి రాను గబుక్కున సుహాసిని లేచి ఏడుస్తుందని చెప్పాడు. చిట్టి తల్లి నవ్వుతుంటే ఏడుతుందని చెప్పాడు. రాను కూడా బొంకు పని చేసుకుందాం
వస్తున్నా రెడీ వస్తా.
ఈ రోజు కల్లా, ఇంకా బొంకు పని మొత్తం అయిపోవాలండి. ఇంకా నేనేం కొట్టుని పిల్లలను చూసుకుంటే బావ అయితే ఇంక అన్ని దిమ్ములు కట్టడం ఇంకా అలానే ఇంకా మొత్తం అయితే చేయడం అయిపోవాలి ఈ రోజుకైతే.
కొంచెం ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్ అయ్యి వస్తాయప్ప.
సాస్ కట్టేసాడా?
లేదు.
సాస్లా కూడా అండి ఈ పిల్ల అమ్మని దేలాడుకుంటూ లేసిద్ది. ఈ పిల్లకి అమ్మ అంటే ఇష్టం అనుకుంటా. ప్రిన్సి ఎక్కడ లేసిద్ది అని చెప్పేసి నేను భయంతో అయితే అస్సలకి పాలిచ్చి ఉయ్యాల్లో బండేసాను. అయినా కానీ ఇప్పుడు లేచిందండి సుహాసిని. డ్రెస్సింగ్ చేస్తా సుహాసినికి శుభ్రం మొహం అయి కడిగి తలదువ్వి ఇంకా గొడ్లు మార్చి అయితే తీసుకెళ్తానండి అక్కడికైతే. మా నాన్న చెప్పొచ్చాను, నాన్న కొట్టుకెళ్ళి చూస్తా ఉంటే సుహాసిని లేచిందంట, నేను తీసుకొని వస్తానని చెప్పాను. సరేనా, సుహాసిని రెడీ చేసి తీసుకెళ్దాం. గుడ్లు మర్చిపోయినా డ్రెస్సింగ్ మర్చివా? సుహాసిని ఇప్పుడేనండి గొడ్లు మార్చుకుంది. మేము తింటాం ఇప్పుడు మరి ప్రిన్స్గా ఏం కావాలి?
పనుకోవచ్చు కాలిపోతే, ఏమే పనుకోవచ్చు మామూలు పోతే. ఏం కావాలి తీసుకోపో. పిల్లలు అయితే ఇప్పటిదాకా గద్దె కొనుక్కొని తింటా ఉన్నారండి. అతను
ఓకేనండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకా నాకు జ్వరం వచ్చి చెంపలాపు వచ్చి కొన్నాళ్ళు మనకు బొంకు సంగతి ఆగిపోయింది కదా. ఇంకా బొంకు సంఘం సంబంధించిన ఇంకో కొలతలు ఏం తీసుకొని ఇంకా ఇక్కడ కట్టాలని చెప్పి కట్టాలని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఇంకా త్వర త్వరగా ఈ కొల కొలతలు తీసేసుకొని త్వరగా కట్టేయడమే. ఇంకా ఇటు ఇటుకలతో కానీ ఇంక ఇలా బిక్సరాలతో కానీ కడితే కోసుకుపోతాయి కదా కొన్నాళ్ళకి వర్షానికి, అందుకని చెప్పేసి కొండరాలు తీసుకొచ్చాము మా బామ్మర్ది కూడా నేను. ఇంకా త్వర త్వరగా కట్టేసి, కట్టేయాలంటే ముందు కొలతలు తీసుకొని ఆ కొలతల కాడ ఇంకా ఉంటాయి కదా, దాని కాలు వచ్చిన దగ్గర ఆ పిల్ల పిల్లలు వచ్చిన కాడ కొంచెం గుంత తీసుకొని ఆ గుంతలో రాళ్ళు వేసుకొని కట్టాలన్నమాట.
దిమ్ములు కట్టేయాలి.
అది కొంచెం గట్టి బలంగా కట్టుకుంటే బాగుంటుంది. ఇది కట్టేసిన తర్వాత ముందు ఈ కాలం చెత్త చెత్త తీసేసి ఇంకా బండ్లు కూడా వేయాలి బారుకి, దాంట్లో చెప్పి చూస్తున్నాను. సో బొంగు పరిస్థితి అయితే ఇంకా ఇలా ఉంది. ఇంకా త్వర త్వరగా కట్టేయడమే. ఇంకా మామూలు కలుపుకొని ఇంకా కొలతలు తీసుకొని కట్టేస్తాను. సరేనా, చూస్తానండి.
కిలోపు అయితే మా నాన్న అయితే పాలు ఎత్తున్నాడండి. ఓయ్ తీస్తున్నాడు పాలు. దగ్గర పోతే మళ్ళీ మా బర్రె బెదిరిద్దని చెప్పేసి జూమ్ చేసి చూపిస్తున్నానండి. సుహాసిని అక్కడ బేరం అమ్ముతా ఉంది. ఈ ప్రిన్సీ. సరేనండి, ఇంకా సుహాసిని నిద్రపోతుంది, సాహసం స్కూల్కి వెళ్ళాడు. బావేమో ఇంకా ఈ బొంకు ఇక్కడ సెట్ చేయాలని చెప్పేసి మొత్తం అయితే కడతా ఉన్నాడు. అయిపోయిందా?
అటు అటు రెండు దిమ్మలు కట్టారు రాజీ,
ఈ రెండు దిమ్ములు అయితే కట్టాడండి. కిటీ కూడా కట్టాలనా?
ఇటు కూడా రెండు దిమ్మలు కట్టేసి
సరిపోయింది అంతా. ఎలాంటి పని కొలతలు వేసుకున్నావా?
కొలతలను తీసుకున్నాలే. ఇంకా అది చూ అది కనపడుతుంది చూసావా, దాని ఎత్తు మనం ఇంకా
దాని ఎత్తు ఇంకంతా.
దాని లెవెల్ ఇంక మనం లెవెల్ పైపు తెచ్చుకొని లెవెల్ వేసుకొని నాలుగు పక్కల సమానం చేసుకుంటే ఇంకా రెండు కట్టేసిన తర్వాత లెవెల్ వేయాలి. సమానం చేసిన తర్వాత
ఇదంతా బండ్లు వేసుకొని ఇటు శుభ్రం చేసుకుంటే ఎవరైనా టిఫిన్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఇంకా అటు సెట్ అయిద్ది.
బాగుండిద్ది. ఇది అయిపోయిన తర్వాత ముందు ఇంకా ఈ మొత్తం శుభ్రంగా ఈ మురికాలను మొత్తం ఎత్తేసి పడేసి
వాళ్ళు ఒక కసు బండి అవపడుతుంది కదా అక్కడ, ఆ బండ్లు ఎత్తేస్తే సరిపోద్దా?
సరిపోద్ది.
ఎండ వస్తుంది కానీ గబగబా కాసేపు కూర్చుందో.
సరే
ఇంకా నేను ఇంకా ఇదంతా మోయలేదండి. మరి మూసేనా ఉంచేనా?
తీసే ఇంక వద్దులే.
ఉంచుతున్నా ఎట్ట, మనం ఏడే ఉంటున్నాం కదా.
సరే
ఇంకా పిల్లలిద్దరు, పిల్లడేమో స్కూల్కి వెళ్తే పిల్లలేం పనుకుందండి. ఇంక నేనేమో ఇంక ఈ పక్క కనిపెట్టుకుంటూ ఉంటే బావేమో కట్టుకుంటూ ఉన్నాడు, మామూలుగా కలిపేసుకున్నాడు. సరేనా, మొత్తం కట్టిన తర్వాత చూపిద్దాం మరి. త్వర త్వరగా బావా నేనైతే ఇంకా ఈ పని చేసుకుంటూ ఇవి అమ్ముకుంటూ ఉంటామండి. ఈ మొత్తం కట్టిన తర్వాత చూపిస్తాను.
ఓకేనండి, ఇంకా నాలుగు పక్కల దిమ్మలు కట్టేసాను. బొంకమ్మాయి మాలు కలుపుతుంది, కొట్టమ్మాయి కలుపు. ఇంకా నాలుగు పక్కల దిమ్మలు కట్టే కదా, ఇంకా లెవెల్ వేయాలి. లెవెల్ పేప్ లెవెల్ పేప్ తీసుకొచ్చాను. ఆ లెవెల్ తీసుకొని ఇంకా ఆ లెవెల్ పేప్ తీసుకొని ఇంకా చుట్టూరు నాలుగు పక్కల సమానంగా లెవెల్ వేస్తే తర్వాత ఇంకా బొంకు అనేది మచ్చరంగా కూర్చుండిద్ది, అటు ఇటు కదలకుండా. ఏ రాజే కలుపుతున్నావా? కానీ తొందర తిరిగి రాజకుమారి మాలు కలిపి రాళ్ళు అందిస్తుంటే నేను కట్టానండి. నాలుగు దిమ్మలు నాలుగు దిమ్మలు కట్టేసిన తర్వాత ఇంకా మాలు చుట్టూ దాన్ని ప్లాస్టింగ్ చేస్తే ఇంకా చేసిన తర్వాత ఇంక ఈ కాలంలో ఉన్నది మురికి మొత్తం తీసేస్తాం రాజకుమార్ నేను కలిసి. పిల్లలు ఏం చేస్తున్నారు?
చాలా నీళ్ళు పోసింది కొద్దిగా.
సరిపోద్దిలే బొచ్చుకి. తిన్నావా అన్న? ఏం కూర? మిరియాల చారు, దోసకాయ కూర, ఎండు చేపలా?
నాకు మళ్ళీ ఆకలి అవుతుంది
ఆకలి ఎందుకు కావదు చేసి అర్ధ రూపాయి పనికి. ఏ బొచ్చుకి మీ డాడీ అడిగెళ్ళాడు, మీ తమ్ముడు?
మెరగాలి సిమెంట్ పని.
సరేపా తీసుకో, బజ్జి తీసుకో, లెవెల్ వేద్దాం ఇంకా. ఓకేనండి, ఇదిగోండి లెవెల్ పైపుకి అయితే వాటర్ లాక్కున్నాను. ఏవి నీళ్ళు అయ్యి, ఇదిగో నీళ్ళు. ఇంకా లెవెల్ వేయాలి. ఆ మూల ఖాయం చేసుకుని రాజీ ఆ ఎత్తు సరిపోద్దిగా.
చాలే
ఆ ఎత్తు ప్రకారం ఈ చుట్టూరు మూడు మూ మూడు దిమ్ములు చూసి లెవెల్ వేసేద్దాం.
అంతే అంతే.
వేసేసి మాలు పూసేసి వాటికి ఇంకా రెండు రోజులు ఆరితే తర్వాత బొంకులో ఉన్న ఏముంటాయి
స్టిక్కరింగ్స్ మొత్తం బీకి పెయింట్ వేసి స్టిక్కరింగ్ అంటిస్తే
అలానే చెదలు పట్టకుండా పే ఒకటి బ్లాక్ పెయింట్ తీసుకొచ్చా. అది పోతే ఏం సాలిపోతున్నావు?
నాకు చేయలేను అయ్యా నేను.
చేయలేను. ఒక బచ్చే కదా నువ్వు చేసింది బుచ్చి పనికి. అందుకే నీకోసం రాజీ నువ్వు మెరగాలు మెరగాలు కోయలేవని, బరుగులు ప్యాడ్లు ఎత్తలేవని, ఇంకే ఏ కూలి కూలి పనికి అసలు పోలేవని అని చెప్పేసి నీకోసం బొంగు కడుతున్నా. నీ మీద ఎంత ప్రేమ ఉండబట్టి చెప్పు.
అవును,
చేయలేవు నువ్వు నిజంగా పని? ఏ పని
చేదర పడుతుంది, ఎండకు ఉండలేను.
ఎండకొనలేవా? మరి మిరగాల పోతారే నాకు బొంకొద్దని చూస్తుంటే మొన్నటిదాకా.
ఎలా పడ్డా చేసుకోవచ్చు.
చల్లబడ్డాగా అదేం కుదరదు, త్వరగా లెవెల్ చేసేసి బండ్లు వేసుకుందాం. బండ్లు కూడా మాట్లాడానండి. ఇంకా మన పల్లె ఉంది కదా పాత పల్లె, ఇది రాజు వెళ్తే కొత్త పల్లె. ఇంకా ఆ పల్లె బండ్లు మాట్లాడా మా మాయాలి. ఇంకా మా మా మాయలు మాట్లాడే కదా సాయంత్రం ఇంకా మా మాయ ఆటో వేసుకుని వస్తారు కదా, ఆటోలు వేసుకుని వద్దాం. ఆ బండ్లు ఒక పదిహేను బండ్లు వేసుకొచ్చి ఇంకా అటు ఇటు వేస్తే శుభ్రంగా నీట్గా ఉంటుంది చూడడానికి. ఇంకా తర్వాత బొంగు పని చూసే చూసేయచ్చు. ఏం రా సాలిపోతున్నావా, తిన్నావా? ఏయ్ బొబ్బులు ఇంకాలు ఇంకా కురుకురే ప్యాకెట్లు వెయ్యి వెయ్యి ఆగట్లా, సగం రాజీ తింటుంది.
కేక్
నాకు లాభం అంతా రాజకుమారి తినేది.
నేను తిన్న తర్వాత జలుబు చేసినావా?
ఏం తగ్గుతున్నావు చూడండి ఎంత కమలాసం. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా చేద్దాంలే, సరదాగా ఉంటున్నాం మేమేందో. ఇంకా నాకింత ఇంకా చెంపల వాపులు అనేది తగ్గినట్టు మీకు అనిపిస్తుంది కానీ నాకు లోన్ తగ్గలేదు. నొప్పుకోనండి. నేను అన్నం అన్నం కానీ ఇడ్లీ కానీ ఏమైనా తింటే మాత్రం నోట్లు నోట్లు చూడేస్తానే.
ఇప్పుడు అంతే ఉంటాయి.
అంటే ఏమంటారంటే బర్రె గడ్డి తింటే లోన్ నెమరేసుకుంటామండి చూసావా, అలాగుంటుంది. నోట్లు నోట్లు తిరుగుతూ ఉంది తప్ప నువ్వు మింగ మింగడం రావట్లేదు.
బండ పోయి
బొబ్బంట సరేనండి, త్వరగా కట్టేద్దాం. అది
కడదాం.
మంచిది తప్ప
పిజ్జా అడిగొచ్చుగా, చల్లటి నీళ్ళు తాగేవాళ్ళమే.
ఫ్రిడ్జ్ ఆడిద్దాం త్వరలో. ఇంకా ఫ్రిడ్జ్ కూడా రిపేర్ చేశానండి. ఇది ఆ బొంకప్పుడే తీసుకొచ్చా కదా ఫ్రిడ్జ్ కూడా. ఫ్రిడ్జ్ కొంచెం రిపేర్ ఉంటే రిపేర్ చేయించాను. కొంచెం పైన డోర్లు ఉన్నాయి, అవి కూడా చేయించి ఇంకా త్వరగా ఫ్రిడ్జ్ ఆడించాలి. అంటే స్టార్ట్ చేసి కూల్ చేయొచ్చు కదా, ఇంకేమైనా కూల్ డ్రింక్స్ దాంట్లో వేసి పిల్లలకి అమ్మొచ్చు కదా అంటుంది రాజకుమారి.
అవును
పా చేద్దాం పా.
సరేనండి. బావ అయితే ఇంకా దిమ్మలు కట్టడం అయితే ఇంకా అయిపోయింది. ఇంకా అయిపోయిందే కాక మొత్తానికైతే ఇంకా ప్లాస్టింగ్ కూడా చేసేసాడు. అయిపోయిందా బావా?
అయిపోయింది.
టైం వచ్చేసి ఇంకా ఒంటి గంట అవుతుందండి. ఇంకా ఒంటి గంట దాకా కూడా ఇంకెక్కడనే ఉన్నాము ఇంక ఈ పని చేసుకుంటూ. ఈ దిమ్ములు కట్టడం అయితే అయిపోయింది. ఇంక ఇవైతే ఇంకా బాగా ఆరడానికి నాలుగు రోజులు టైం పట్టిద్ది. నాలుగు రోజులు బాగా ఆరి బాగా ఎండుతాయి కదండి. ఇంక అప్పుడైతే ఇవి అనేది బాగా గట్టి పడతాయి. ఇంక అప్పుడైతే మనం బంకు నిలబెట్టుకోవడానికి కుదురుద్ది.
ఓకేనండి, నాలుగు దిమ్మలు అయితే కట్టేసాము కొలత ప్రకారం. ఇంకా కూర్చోబెట్టడం ఆలస్యం. ఆ లోపల అయితే ఇంకా బొంకులో మొత్తం పేపర్లు పాత పేపర్ అవన్నీ ఉండే మొత్తం పీకేసి పెయింట్ వేసి కొత్త పేపర్లు వాల్ వాల్ పేపర్స్ అయితే అంటియాలి. ఆర్డర్ చేసాను.
సాయంత్రం మనం పునుగులు అవి చేసుకొని వస్తాం కదా, అప్పుడైతే మొత్తం బీకేద్దాం. మొత్తం పేపర్స్ మొత్తం
ఓకేనండి, ఇంకా పరిస్థితి అయితే ఇది బొంకు పరిస్థితి. ఇంకా కొన్ని రోజులు ఓపెనింగ్ అవబోతుంది. ఓకేనా, ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిందండి. ఇంకా మళ్ళీ మంచి కలుద్దాం, భోజనం చేసి మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఏమేం చేస్తామని చెప్పేసి నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మీ అందరికి బాయ్ బాయ్ అండి.
సరేనండి. చూడండి ఎలా బాగా కట్టాడు బావ అయితే. ఇంటికి వెళ్ళిపోదామండి. యా నుంచి సాహస రాసొస్తున్నావా? సే పో ఇంట్లో పో, ఇంట్లో పోయి సుజాతమ్మ కాడ మంచిలోనే తాగిరాపో.